పూలమ్మిండు పాలమ్మిండు వేల ఎకరాలు కబ్జా పెట్టిండు ఎమ్మెల్యే మల్లారెడ్డి పేదలకు చేసిందేం లేదు, ఆయన అక్రమాలను సీఎం పట్టించుకోవట్లే. బీఆర్ఎస్ లో బీటీ బ్యాచ్కే మంత్రి పదవులు, కుత్బుల్లాపూర్ కూకట్పల్లి ఎమ్మెల్యేలు భూ కబ్జాలు చేయడం ఆపాలి అంటూ కవిత ఇక స్టార్ట్ చేసింది. కవిత తుపాకీ గురిపెట్టి ఎవరినో గాలబోతుంది అని అనుకున్నారు కదా, మల్లారెడ్డికి తుప్ప ఎక్కుపెట్టినా హరీష్ రావుకి ఎక్కుపెట్టినా ఆ బుల్లెట్ the దింపేది మాత్రం కేటీఆర్కి, అట్లే కేసీఆర్కే, బాపుకే. ఇన్ని రోజులు బాపు బాపు అన్నది కదా, బాపుకే గురిపెట్టింది, బాపుకే ఎక్కుపెట్టింది, ఎట్టి పరిస్థితుల్లో బాపునే కథం పట్టాలని డిసైడ్ అయిపోయింది అని ఆ కింద కామెంట్లు వచ్చినాయి. ఇగో చూడండి ఒకసారి, బీటీ బ్యాచ్ బీటీ బ్యాచ్ అని మేమంటే ఆనాడు ఎవడు ఒప్పుకోలే. అరే పదవుల కోసం పెద్దలు మూసుకున్న దొంగలంతా ఇలా మంత్రులుగా అయినరు, పక్కకొచ్చి కూర్చున్నారు. ఎవరైతే కష్టపడ్డారో ఉద్యమం కోసం తెలంగాణ కోసం పాటుపడ్డారో వాళ్ళంతా బయట ఉన్నారు. కేసీఆర్ చేసిన తప్పిదం ఇదే అని మేము మొత్తుకున్నాడు, ఎవడు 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 పట్టించుకోలే. ఆ అభివృద్ధి కోసం కావాలి, వాళ్ళ అనుభవాన్ని మేము ఉపయోగించుకోవాలని చెప్పారు ఆనాడు. కానీ ఏమైంది, ఇలా సొంత కూతురే డైరెక్ట్ గా ఏమంటుంది విన్నారు కదా. ఇగో బంగారు తెలంగాణ బి బ్యాచ్ ఎమ్మెల్యేలు తాము అధికారంలో ఉన్నప్పుడు మేడ్చల్ జిల్లా అభివృద్ధిని పక్కన పెట్టి చెరువులు భూములను కబ్జా చేశారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆరోపించారు. బీఆర్ఎస్ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి తన ఇంటిలో జరిగిన శుభకార్యానికి సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించి మనుమడితో ఆయన కాళ్ళు మొక్కించారని, దీంతో రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా మల్లారెడ్డి ఆక్రమణలపై దృష్టి పెట్టడం లేదని విమర్శించారు. ఐదేళ్లు మంత్రిగా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న మల్లారెడ్డి పూలమ్మిండు పాలమ్మిండు వేల ఎకరాలు కబ్జా పెట్టిండు, ఆయన పేదలకు చేసిందేం లేదని తీవ్ర విమర్శలు చేశారు. కుత్బుల్లాపూర్ కూకట్పల్లి ఎమ్మెల్యేలు కబ్జాలు చేయడం ఆపి తమ నియోజకవర్గాల అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు. కూకట్పల్లిలోని సోమవారం ఆమె విలేకరులతో మాట్లాడారు. బీఆర్ఎస్ హయాంలో మంత్రి పదవులు బీటీ బ్యాచ్కే దక్కాయని, ఉద్యమకారుడు శంభీపూర్ రాజుకు పదవి దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మౌలిక వసతులు లేవన్నారు. మేడ్చల్ కలెక్టరేట్ కూడా అందరికీ ఆమోదయోగ్యంగా లేదని చెప్పారు. జిల్లాలో ఒకటంటే ఒక ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రి లేకపోవడం ఇక్కడి ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యానికి నిదర్శనమని మండిపడ్డారు. కాంగ్రెస్ సర్కార్ కూకట్పల్లి భూములు కామధేనువులాగా మారాయని ఆరోపించారు. కేపీహెచ్బీలో ఇప్పటికే రెండు వేల కోట్ల భూములు అమ్ముకున్న ప్రభుత్వం ఇక్కడి వరకు ప్రజల అవసరాల కోసం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని మండిపడ్డారు. ఎన్నికల సమయంలో ఓట్లు అడుగుతున్న నాయకులు ఇక్కడి ప్రజల సమస్యలపై ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారంటూ డైరెక్ట్ గా వేల ఎకరాలు కబ్జా పెట్టిండు అని అంటుంది. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు, మనం అదే పార్టీ ఉన్నప్పుడు తెలియదా? మరి అప్పుడు మాట్లాడాలనిపించలేదా? మరి ఇంత పెద్ద విమర్శ ఎందుకు చేసింది? ఏం జరుగుతా ఉంది? ఒకసారి ఈ మల్లారెడ్డికే ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇంత పెద్ద ఆరోపణ నాకు తెలియనే తెలియదు అంటాడు మా ఇంత మాజీ మంత్రి మల్లారెడ్డికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం.
Hello,
Mallanna good morning అన్న, జర్నలిస్ట్ నరేష్ Leader Tv నుంచి మాట్లాడుతున్నా.
good morning Naresh. చెప్పండి.
కవితక్క గింత పెద్ద ఆరోపణ చేసింది ఏంది? వేల ఎకరాలట నువ్వు దోసుకుంది
సరే సరే, అందరికి తెలుసు.
అట్లా అంటే ఎందుకు చేసిందని
సరే సరే, ఆమె చేస్తుంది కదా, ఆమె ఇష్టం కదా, మనం ఏం చెప్పలేం కదా.
అంటే లోపల ఉన్నప్పుడు తెలియదటనా?
సరే, అది మీరే అడగాలి.
అడుగుతున్నామే మేము, కవితను కూడా లైన్లో తీసుకుంటా, కానీ మీరు చెప్పండి అట్లా మీ మీ ఒపీనియన్ ఏంది?
సరే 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 సరే, నేను సరే వేరే పంచాయతీలు ఉన్నా అలా.
పంచాయతీలు ఉన్నావా?
మల్లారెడ్డి వేరే పంచాయతీలు ఉన్నాడట. ఇక పాపం ఆయన టెన్షన్లు ఉన్నాడు. చూసిరు కదా, మల్లారెడ్డి పంచాయతీలు ఉన్నాడు, టెన్షన్లు ఉన్నాడు. ఇక మరి నిజంగా టెన్షన్లోనే ఉండాలి ఇప్పుడు, ఎందుకంటే వేల ఎకరాలట, మరి ఒక ఎకరం కాదు, రెండు ఎకరాలు కాదు, వేల ఎకరాలని దోపిడీ చేసిండట. మరి ఆయన ఎక్స్పెండిచర్ ఏమంటే వేరే పంచాయతీలు ఉన్నాయని చెప్తుండు, చెప్పుకుంటే చెప్పుకోను కానీ సరే కవితను కూడా అడుగుదాం. అయితే ఇక్కడ గతంలో అధికారంలో ఉన్నప్పుడు, అదే పార్టీలో ఉన్నప్పుడు ఎందుకోసం తెలియదు, ఎందుకోసం మాట్లాడలేదు మరి ఆనాడు? బీటీ బ్యాచ్లకే మంత్రి పదవులు అంటే ఇలా మాట్లాడడానికి వెనకైతురు ఎందుకు? ఇప్పుడు ఆమె డైరెక్ట్ గా విమర్శలు చేస్తుంది కానీ వీళ్ళకి ఎందుకు భయం అవుతుంది? బాసు బిడ్డ అయినా ఎందుకోసం ఆలోచిస్తారు ఇంతగానం అనేది ఇక్కడ చాలా మంది ఆలోచిస్తా ఉన్నారు. ఆ మనం కూడా ఒకసారి మళ్ళా కవితను కూడా అడిగే ప్రయత్నం కూడా చేద్దాం తప్పకుండా. కానీ ఇక్కడ ఇంకా ఇంట్రెస్టింగ్ ఏం తెలుసా, తను బీటీ బ్యాచ్లకు మాత్రమే మంత్రి పదవులు ఇచ్చినట్టు. అంటే మరి బంగారు తెలంగాణ బ్యాచ్ అనేది నిజమే అనమాట. ఇన్ని రోజులు మనం అదంతా కూడా ఏ లేదు అభివృద్ధి కోసమే వచ్చిర్రు వాళ్ళంతా, ఇవన్నీ వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కవిత ఫస్ట్ టైం ఆమె నోట్లకించి బీటీ బ్యాచ్ అని వేసింది. మరి ఇట్లాంటి పరిస్థితులల్లా బీఆర్ఎస్ బట్ట కడుతుందా, అవుతుందా, బీఆర్ఎస్ ముందర పడుతుందా? ఇక ఇంత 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 డ్యామేజ్ చేసుకుంటూ పోతుంటే చివరికి ఏమవుతుంది? పార్టీ కేసీఆర్ని కథం పట్టే ప్రయత్నంలో ఉన్నదా, మరి ఏం చేసే ప్రయత్నంలో ఉన్నదా అనేది ఒకసారి మనం ఇక గుర్తుపట్టచ్చు. దీన్ని బట్టి తనని ఇబ్బంది పెట్టినరు అనే దాన్ని పర్సనల్గా తీసుకొని పార్టీని మొత్తం, ఇప్పుడు పార్టీ అంటే ఆమె ఒక్కదాంది కాదు యాక్చువల్గా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇట్లా వీక్ చేసుకుంటూ పోతుంటే ఏమవుతుందంటే చివరికి పార్టీ ఖతమైపోతుంది, బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోతుంది. ఈ విమర్శలకి సరిగ్గా ప్రతి విమర్శలు చేయగలిగితేనే ఆగుతుంది. ఇంకా బాస్ బిడ్డే, మా సార్ బిడ్డే, బాపు బిడ్డే అనుకుంటా పోతే ఇగో గిట్లనే ఇప్పుడు చూసినావు కదా, వేరే పంచాయతీలు ఉన్నా వేరే టెన్షన్లు ఉన్నా అంతే. వేల ఎకరాలు దోచుకున్నాడు అని చెప్పి డైరెక్ట్గా విమర్శ చేస్తే కనీసం ఒక్క మాట యాడున్నాయో చూపెట్టుమను, ఎక్కడున్నాయో మాట్లాడమను అని చెప్పేంత ధైర్యం కూడా లేదంటే ఇక వీళ్ళ గురించి ఇక ఏం చెప్పుకోవాల్సి వస్తుంది, ఇక ఏం చెప్పాలి? ఇప్పుడు అంత డైరెక్ట్ విమర్శనే ఎదుర్కోలేకపోతున్నారు. మరి పార్టీ ఎందుకోసం అట్లాంటి స్టాండ్ తీసుకుంటా ఉంది? రేపు పొద్దుగల అది నష్టమవుతుందా, మంచి అవుతుందా, చెడు అవుతుందా? మరి పార్టీ చాలా సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కార్యకర్తలు చాలా అభిప్రాయపడతా ఉన్నారు. ఇట్లా తప్పించుకపోతా ఉంటే, ఇట్లా ఎవరు రెస్పాండ్ అవ్వకపోతా ఉంటే భవిష్యత్తులో చాలా ఇబ్బందుల పాలవుతారు. అందరి పదవులు పోతాయి, అందరి కథ అయిపోతుంది, పార్టీ కథం అయిపోతుంది. ఇక ఏదో అంటారు కదా, లాస్ట్ టైం కూడా నేను చెప్పినట్టుగా చెల్లెల రూపంలో కూతుళ్ళ రూపంలో మనతోనే తిరుగుతారు అన్నట్టు ఇలా ఆమె జయంగా ఒక మహిళ జయంగా కొన్ని రాజ్యాలే కూలిపోయినాయని మనం గతంలో చాలా సార్లు చాలా ఉదాహరణలు మాట్లాడుకున్నాం. ఇలా బీఆర్ఎస్ రాజ్యం కూలిపోవడానికి ఒక కవిత చాలు, ఇక అదే కనిపిస్తా ఉంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇట్లా వీక్ చేసుకుంటూ పోతా ఉంటే ఆ పోల్స్ అన్ని పక్క జరుపుతుంటే ఆ స్లాబ్ కుప్ప కూలిపోతుంది. కావాలంటే భవిష్యత్తులో అది చూసుకోండి. ఇప్పుడు జాగ్రత్త పడకపోతే.